గత కొన్ని నెలల నుంచి Tollywood ఇండస్ట్రీలో రీ రిలీజ్ పర్వం కొనసాగుతూనే ఉంది. ఇక అసలు విషయంలోకి వెళితే మెగాస్టార్ చిరంజీవి సినిమాలలో ఆల్ టైమ్ రికార్డు విజయం సాధించిన సూపర్ హిట్ సినిమా ఇంద్ర. ఇంద్రాను వైజయంతి మూవీస్ రీ రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించింది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే తాజాగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ కు వైజయంతి మూవీస్ గుడ్ news తెలిపింది. చిరంజీవి హీరోగా తెరకెక్కిన ఇంద్ర సినిమాని రీ రిలీజ్ చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ నెల 22న రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తామని ట్వీట్ చేసింది. బి గోపాల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా చిరంజీవి కెరీర్లో గుర్తుండిపోయే చిత్రాల్లో ఒకటిగా గుర్తుండిపోయింది. ఆర్తి అగర్వాల్, సోనాలి బింద్రే మెగాస్టార్ సరసన హీరోయిన్లుగా నటించారు. Tollywood ఇండస్ట్రీ హీరోల పుట్టినరోజు సందర్భంగా వారు నటించిన ఇదివరకు సినిమాలలో భారీ విజయం సాధించిన వాటిని మళ్లీ రిలీజ్ చేస్తూ అభిమానుల్ని సంతోషపెడుతున్నారు. మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మురారి సినిమాను తెలుగు రాష్ట్రాలలో రిలీజ్ చేయగా అదిరిపోయే కలెక్షన్లను రాబట్టారు. సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు థియేటర్లకు బారులు తీరడం మనం సోషల్ మీడియాలో అనేక వీడియోలను చూసే ఉన్నాం.